రుద్రారం గ్రామ సర్పంచ్గా తాను విజయం సాధిస్తే రుద్రారం దుర్గామాత దేవాలయం నుంచి ఏడుపాయల దుర్గామాత దేవాలయం వరకు కాలినడకన నిర్వహించి మొక్కులు చెల్లించుకుంటానని అమ్మవారికి మొక్కడం జరిగిందని, దానిలో భాగంగానే నేడు రుద్రారం గ్రామంలోని దుర్గామాత దేవాలయం నుంచి ఏడుపాయల దుర్గామాత దేవాలయం వరకు ఆకుల నవీన్ ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తాను ఆకుల సంతోష నవీన్ కుమార్ విజయం సాధిస్తే కాలినడకన వచ్చి తన మొక్కు చెల్లించుకుంటానని దుర్గామాత అమ్మవారికి మొక్కుకోవడం జరిగిందని, దానిలో భాగంగానే నేడు పాదయాత్ర నిర్వహించి ఏడుపాయల వెళ్లి మొక్కు చెల్లించుకోవడం జరిగిందని నవీన్ తెలిపారు. మొక్కులో భాగంగా రుద్రారం నుంచి స్థానిక యువకులతో పాటు పాదయాత్ర నిర్వహించడం జరిగిందని, అమ్మవారి కృపా కటాక్షాలు పాలకవర్గ సభ్యులతో పాటు గ్రామ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, ఐదు సంవత్సరాలు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా పాలన సాగించే విధంగా పాలక వర్గానికి అమ్మవారు మనోధైర్యాన్ని కల్పిస్తూ గ్రామాన్ని అభివృద్ధి పరిచే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని ఆయన అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసిన ఆకుల సంతోష నవీన్ కుమార్ అనే నేను మా యూత్ పిల్లలందరి సహకారంతో ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తే రుద్రారం దుర్గమ్మ టెంపుల్ నుంచి ఏడుపాయల వనదుర్గ మాత టెంపుల్ వరకు పాదయాత్ర చేస్తూ మా మొక్కు తెచ్చుకో మొక్కు తెచ్చుకుంటామని చెప్పి కోరుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మాకు ఏడుపాయల దుర్గమ్మ వారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని, అలాగే గ్రామ ప్రజల నమ్మకం మాపైన ఉండాలని, ఈ ఐదేళ్ళు మా పాలన సుభిక్షంగా సాగాలని ఏడుపాయల దుర్గమ్మ వారి సాక్షిగా మేము పాలన సా కొనసాగిస్తామని తెలియజేస్తూ మా పాదయాత్ర పాదయాత్ర ద్వారా ఏడుపాయల దుర్గమ్మ సన్నిధికి చేరుకొని మా మొక్కు తెచ్చుకోవడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారి కృప కటాక్షాలు మా నూతన పాలకవర్గం పైన, గ్రామ ప్రజలపైన ఎల్లవెల్లా ఉండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది.